Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఆల్రెడీ తమ్నేల్లో చూసారు కదండి, వరలక్ష్మి వ్రతం వీడియో అనమాట. నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను, ముందు రోజు ఏమేం ప్రిపేర్ చేసుకున్నాను, ఇవన్నీ ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో చూసి వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూడడమే కాదండి, లైక్ చేస్తే అది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మేము పడిన కష్టానికి మీరు ఒక లైక్ చేస్తే మాకు హ్యాపీగా ఉంటుంది. ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు అనమాట. ముందు రోజు నైట్ ఈ ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. నేను ముందు సంవత్సరమే అమ్మవారి ముఖాలం, అమ్మవారికి రెడీ చేయడానికి సంబంధించినవన్నీ ముందు సంవత్సరమే కొని తెచ్చుకున్నాను. ముందు సంవత్సరమే అమ్మవారిని రెడీ చేద్దామని అనుకున్నాను, కానీ కొన్ని పనుల వలన నాకు అంత టైం కుదరలేదు, అమ్మవారిని రెడీ చేయలేకపోయాను అనమాట. మామూలుగా ఎప్పుడులాగే ఫోటో పెట్టుకొని పూజ చేసేసుకున్నాను. ఈ సంవత్సరం అయినా సరే అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి అమ్మవారిని రెడీ చేద్దాము, ముఖాలం పెట్టి చీర కట్టి ఇవన్నీ రెడీ చేద్దామని అనుకుంటున్నాను. అందుకని ఇక్కడ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయన్నమాట. ముందు ఒక బ్లౌజ్ పీస్తో కడదామని ఇదంతా రెడీ చేస్తున్నాను. బ్లౌజ్ పీస్తో కడితే నాకెందుకో అమ్మవారు కొంచెం చిన్నగా అనిపించినట్టు అనిపించింది. మా దగ్గర ఉన్న ముఖాలానికి కొంచెం చిన్నగా బాడీ ఉన్నట్టు అనిపించింది అనమాట. బ్లౌజ్ పీస్ కూడా నాకు అంతగా సరిపోయినట్టు కనిపించలేదు. అందుకని చెప్పి బ్లౌజ్ పీస్ది చిన్నగా అయిపోయింది అని చూసుకొని బ్లౌజ్ పీస్తో కాదు శారీతోనే కడదాము అని చెప్పి డిసైడ్ అయ్యి మళ్ళీ ఇలా మార్చి శారీని అయితే డ్రేప్ చేసామన్నమాట. అమ్మవారికి ఎలా డ్రేప్ చేస్తారో కట్టడానికి అలా అయితే డ్రేప్ చేసి మడత పెట్టి ఉంచాము. ఇదిగోండి ఇక్కడ అమ్మవారికి రెడీ చేస్తున్నాం అనమాట. నేనైతే వీడియో తీస్తున్నాను, వీడియో మీకు షేర్ చేద్దామని చెప్పి మా హస్బెండ్ మా అమ్మాయి ఇద్దరూ కలిసి అమ్మవారిని రెడీ చేస్తున్నారు.
మీరు ఇందాక చూసినట్టుగా కింద ఒక డబ్బా పెట్టి బియ్యం అయితే పోసామన్నమాట. ఆ డబ్బాలో తర్వాత ఒక చెంబు పెట్టి అందులో కొన్ని బియ్యం పోసి, తర్వాత ఇంకొక చెంబు పెట్టి అందులో కొన్ని బియ్యం పోసి అలా అయితే రెడీ చేసాము వెనకాతల. ఆ తర్వాత ఎదర శారీ డ్రేపింగ్ చేసి ఇదిగోండి ఇలాగా ఈ నగలైతే పెడుతున్నామన్నమాట. అమ్మవారికి కరెక్ట్గా సూట్ అయ్యేటట్టు మొత్తం అన్నీ ఒకేలాగా అనిపించిన నగలు తీసి పెడుతున్నాము. అంటే అంతా ఒక సెట్లా ఉంటుంది కదా, వడ్డానం, హారం, నక్లెస్ ఇలాంటివన్నీ కూడా. చూడండి అమ్మవారి ముఖారం పెడితే ఎంత అందంగా ఉందో. అమ్మవారి బొమ్మ చాలా బాగా రెడీ చేసాం. నాకైతే చాలా బాగా నచ్చింది. వచ్చి చూసిన వాళ్ళు ముత్తైదువులందరూ కూడా చాలా బాగుంది చాలా బాగుంది అని అన్నారనమాట. అమ్మవారిని మొత్తం అంతా రెడీ చేసేటప్పటికి ఇలా వచ్చారు. అమ్మవారు చూసే కొద్దీ చూడాలని అనిపించింది. ఫస్ట్ టైం రెడీ చేసాము, ఎలా వస్తుందో ఏంటో చూద్దాము అని చెప్పి అనుకున్నాము. కానీ అమ్మవారి రూపు అయితే చాలా బాగా వచ్చిందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంట్లో ఉన్న ఆర్టిఫిషియల్ దండ ఉంటే ఫ్లవర్స్ది అది వేసామన్నమాట. అమ్మవారికి జడ కూడా పెట్టాము. నేను లాస్ట్ టైం ఇవన్నీ కొన్నానమాట. అన్నీ కొని అమ్మవారిని రెడీ చేయలేకపోయాను లాస్ట్ టైం అని చెప్పి చాలా ఫీల్ అయ్యాను. అమ్మవారిని రెడీ చేయడానికి టైము లేదు, అంత ఇది లేదనమాట. అందుకని ఇంకా అమ్మవారిని రెడీ చేయలేకపోయాను అని చెప్పి చాలా ఫీల్ అయ్యాను. అదే అనుకున్నాను లాస్ట్ టైం వచ్చే సంవత్సరం అయినా అమ్మవారిని రెడీ చేసి చాలా బాగా చేసుకోవాలి పూజ అని చెప్పి. ఈ సంవత్సరం అయితే చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది పూజ చేసుకోవడంలో. అయితే అమ్మవారిని రెడీ చేసాము, పూజ కూడా చాలా గ్రాండ్గా చేసుకున్నానని చెప్పాలి. ఇదిగోండి ఇక్కడ అయితే మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి వచ్చి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు వరిపిండితో ముగ్గులు వేసి గుమ్మం ఎదురుగా కూడా కింద పసుపు రాసి ఇలాగా మూడు మధ్యలో ఒకటి అటొకటి ఇటొకటి కింద ఇలా మూడు ముగ్గులు కింద వేసానమాట స్టెన్సిల్స్తో. ఆ తర్వాత మధ్యలో చిన్న చిన్న పువ్వుల్లాగా కలర్స్తో వేసాను, కలర్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పి. పర్వదినాలు పండగలు ఇలాంటివి వచ్చినప్పుడు ఇలా ఇంటి గుమ్మం ఎదురుగా ఇలా స్టెన్సిల్స్తో ముగ్గులు అయితే వేస్తాను. నాకైతే మామూలుగా ముగ్గులు పెట్టడం అయితే అంత బాగా రాదు, అందుకని స్టెన్సిల్స్ అయితే బాగుంటాయి కదా, బాగా వస్తాయని చెప్పి వీటితోనే వేస్తూ ఉంటాను. ఇలా స్టెన్సిల్స్తో ముగ్గులు వేసిన తర్వాత చామంతి రేకులు గులాబీ రేకులతో పైన కొంచెం డెకరేట్ చేసామన్నమాట. బాగుంటుంది కదా కలర్ఫుల్గా అని చెప్పి. తర్వాత నేను ఇంకా లోపలికి వచ్చేసి గుమ్మం ఎదురుగా ముగ్గులు పెట్టడం అయిపోయింది కదా, ఇంకా లోపలికి వచ్చేసి నేను ఇక్కడ అమ్మవారిది ఫోటో అది పెట్టేసి మా అమ్మాయిని రెడీ చేయమని చెప్పాను అనమాట. మా అమ్మాయికి ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్, బాగా నాకన్నా బాగా రెడీ చేస్తుంది. అందుకని నువ్వే బాగా రెడీ చేస్తావు కదమ్మా, నువ్వే రెడీ చేయి అని చెప్పి నేను ఇంకా ప్రసాదాలు నైవేద్యాలు వండడానికి అయితే వెళ్ళాను నైవేద్యాలు అయితే నేను ఐదు రకాలు పెట్టుకుంటాను ప్రతి సంవత్సరం కూడా. గారెలు, బూర్లు, పరమాన్నం, పులిహోర, శనగలు పెడతానన్నమాట. అమ్మవారికి ముందే శనగలు ముఖ్యం కదండి, అందుకని నానబెట్టిన శనగలు పెడతాను. అమ్మవారికి తాంబూలం ముత్తైదువులకి వచ్చిన వాళ్ళకి కూడా తాంబూలంలో శనగలు ఇస్తాం కదా వరలక్ష్మి వ్రతానికి, అందుకని చెప్పి శనగలు కూడా ఒక ప్రసాదం కింద పెట్టి ఆ శనగల్ని తాంబూలంలో పెట్టి ఇస్తానన్నమాట ముత్తైదువులకి వచ్చిన పేరంటాళ్ళకి. ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ పరమాన్నం ఉడుకుతుంది. మెల్లగా ఒక పక్కన గారెలు వేస్తున్నాను అనమాట. ఎట్ ఏ టైం అయిపోతాయి కదా ఒక్కొక్కటి అని చెప్పి ఇక్కడ పులిహారకి అయితే రైస్ అయితే పెట్టేశాను. ఒక పక్క గారెలు కూడా వేగుతున్నాయి. ఇక్కడ కొన్ని గారెలు అయిపోయాయి అనమాట. మా అమ్మాయి ఈ లోపు మెల్లగా రెడీ చేస్తుంది, నేను లోపల ప్రసాదాలు అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ముందు కలసం అక్కడ పీట మీద పెడదామని చెప్పి పీట మీద పెట్టిందనమాట. ఆ తర్వాత మేము చూసి పీట మీద కన్నా కింద పెడితేనే బాగుంటుందమ్మా, అమ్మవారి ఫోటో కనపడుతుంది కదా అని చెప్తే అప్పుడు మళ్ళీ కింద ముగ్గు వేసి కింద పెట్టిందనమాట. ఇదిగోండి ఇంకా బూర్లు ఇవన్నీ వండడం అయితే నేనేమి షూట్ చేయలేదండి, అప్పటికే లేట్ అయిపోతుంది, హడావిడి అయిపోతుంది కదా అని చెప్పి షూట్ చేయలేదు. ఆ తర్వాత బూర్లు వేసాను, పులిహార కలిపాను, అన్ని నైవేద్యాలు రెడీ చేసి ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే పెట్టేశాను అనమాట. ఈసారి వరలక్ష్మి వ్రతంలో చాలా స్పెషల్స్ ఉన్నాయి. అమ్మవారిని రెడీ చేయడం ఏంటి, కదంబం పూలు అమ్మవారికి చాలా ఇష్టం కదండి కదంబం పూలు, అందుకని కదంబం పూలు దొరికాయి ఈ సంవత్సరం. అంటే కదంబం పూలు ఇప్పుడే కొంచెం సీజన్ అనుకుంటా, ఎక్కడ పడితే అక్కడే కదంబం చెట్టు దగ్గర ఉన్నాయి. కాకపోతే పూజలో పెట్టుకొని చేసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. అమ్మవారిని రెడీ చేయడం, కదంబం పూలతో పూజ చేసుకోవడం ఇవన్నీ చాలా స్పెషల్స్ అనమాట. మనసుకి చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ సంవత్సరం పూజ అయితే, చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది. లాస్ట్ సంవత్సరం ఏదో మిస్ అయినట్టు అనిపించింది, ఈ సంవత్సరం మాత్రం ఫుల్ఫిల్ అయిపోయింది అనమాట. మార్నింగ్ అమ్మవారికి చీర పెట్టడం మర్చిపోయాను, అందుకని ఈవినింగ్ దీపం పెట్టినప్పుడు చీర పెట్టాను అనమాట. ఇదిగోండి ఇదైతే మా ఎదురింటి ఆవిడ అనమాట, ప్రశాంతి గారు అని చెప్పి ఆవిడ ఇలా అయితే డెకరేట్ చేసుకున్నారు. తాంబూలానికి పిలిస్తే వెళ్ళాము, వెళ్ళి తాంబూలం తీసుకున్నాము. ఇది మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మాకు దగ్గరలోనే ఉంటారు. ఆవిడ తాంబూలానికి రమ్మని పిలిస్తే వెళ్ళాము. మేము మా ఇంటికి వచ్చిన ముత్తైదువులకి నేను మా చిన్న అత్తగారిని, అత్తగారిని, మిగిలిన కొంతమంది ముత్తైదువుల్ని కూడా పిలిచాను. ఒక ఏడుగురికి తాంబూలం ఇచ్చానమాట. అవన్నీ అయితే వీడియో ఏమి షూట్ చేయలేదండి, అంటే హడావిడి అయిపోయింది. వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికి ఇంకా వీడియో షూట్ చేయాలని గుర్తు కూడా లేదు. ఇది మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో చేసుకున్న వరలక్ష్మి వ్రతం అనమాట.
ఈ అమ్మవారు అయితే మా హస్బెండ్ వాళ్ళు ట్యూషన్కి వెళ్ళేవారనమాట. వాళ్ళు చిన్నప్పుడు మా అత్తగారు ఇంటి పక్కనే ఉంటారు వీళ్ళు. ఆవిడ బ్రాహ్మణ్ అనమాట ఆంటీ. ఆవిడ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే అమ్మవారిని వివిధ రూపాల్లో డెకరేట్ చేస్తూ ఉంటారు. ఒక సంవత్సరం చేసినట్టు ఇంకొక సంవత్సరం చేయరనమాట. చాలా బాగుంటుంది ఆ డెకరేషన్ చూడడానికైనా సరే ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి అక్కడ ఆంటీ చేసిన డెకరేషన్, ఆంటీ చేసుకున్న పూజ అంతా కూడా ఇక్కడ వీడియో షూట్ చేసి అది కూడా యాడ్ చేశాను ఇందులో. బ్రాహ్మిన్స్ చాలా బాగా చేస్తారు. వెనకాతల డెకరేషన్, బ్యాక్ డ్రాప్ ఏంటి, ఎదర అమ్మవారు ఏంటి, మొత్తం అన్నీ కూడా ఒక సంవత్సరం చేసినట్టు ఇంకొక సంవత్సరం చేయరు. చాలా బాగా చేస్తారు ఆంటీ. ఇది ఇంకొక ఆంటీ ఇంటి దగ్గర డెకరేషన్ అన్నమాట. ఈ ఆంటీ వాళ్ళు కొబ్బరికాయకి ముక్కు చెవులు అన్నీ పెట్టి ఇలా డెకరేట్ చేస్తూ ఉంటారు. ఈ ఆంటీ వాళ్ళ పెద్ద అబ్బాయి మా హస్బెండ్ ఇద్దరు ఫ్రెండ్స్ అన్నమాట. అందుకని ఇందాక చెప్పాను కదా, ఆంటీ వాళ్ళ ఇంటికి ఈ ఆంటీ వాళ్ళ ఇంటికి కంపల్సరీ వెళ్తాము. మా అత్తగారి ఇంటి పక్కనే ఇద్దరి ఇల్లులు కూడా చాలా బాగా డెకరేట్ చేస్తారు అని చెప్పి చూడ్డానికి కూడా వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందరి ఇంట్లకి వెళ్ళి తాంబూలం తీసుకొని ఇంటికి అయితే వచ్చేటప్పటికి నైట్ నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత కొంచెం తినేసి ఇంకా తర్వాత పడుకుని పోయామన్నమాట. చాలా నీరసం వచ్చేసింది ఈ ప్రిపరేషన్స్ ఇవన్నీ చేసేటప్పటికి. నా వరలక్ష్మి వ్రతం పూజ అయితే ఇలా చేసుకున్నాను మా ఇంట్లో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.